హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ గత కొంతకాలంగా అంటే దాదాపుగా ఒక 40 రోజుల నుంచి కూడా ఈ బెట్టింగ్ యాప్స్ పైన, వాటిని ప్రమోట్ చేసిన వాళ్ళపైన, అట్లాగే ప్రమోట్ చేసి పారిపోయిన వాళ్ళపైన వాటిని ఆపేయడానికైతే ఆయన శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆయన ఇంకొక 25 రోజులు మాత్రమే నేను ఇవి చేస్తాను, తర్వాత నేను చేయను అని ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు ఒక న్యూస్ ఛానల్లో. దాని గురించి మాట్లాడుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఏదైనా సరే ఒక మంచి పని చేయాలంటే చాలా డేర్ ఉండాలి. చెడ్డ పని చేయడానికి ఏం పెద్దగా అవసరం లేదు. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెడ్డ పనులు చేసి తర్వాత తెలిసిపోయి జైల్లోకి వెళ్తున్నారు. కానీ అదే కోవలో మంచి పని చేయాలంటే ఈ చెడ్డ పని చేసే వాళ్ళంతా ఈ మంచి పని చేసేవారిని విమర్శిస్తారు, పక్కన వాళ్ళతో విమర్శింపజేస్తారు. అదే కోవలోనే మన ప్రపంచ యాత్రికుడు అన్వేష్ బ్రదర్ని కూడా అట్లాగే చేయడానికి చాలా వరకు ప్రయత్నం చేశారు. కానీ ఆయన బెదరలేదు. చాలా పెద్ద పెద్ద యూట్యూబర్లే పెద్ద పెద్ద కంపెనీల బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి వాళ్ళు చావులకు, ఎంతోమంది చావులకు కారణమయ్యారు. ఆయన మాటల్లోనే ఏం చెప్పారంటే, అన్వేష్ వచ్చేసి ఆయన ఏమంటున్నారంటే, నేను ఇంకా 40 రోజుల నుంచి ఈ ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాను, తర్వాత ఇంకో 20 రోజులు చేస్తాను, ఇది ఏది ఐపీఎల్ అయిపోయే వరకు 20-25 రోజులు చేస్తాను, తర్వాత నేను చేయను, ఆ వచ్చిన డబ్బును కూడా నేను తీసుకోను. నేను ఎవరైతే నాకు ఇక్కడ ఒక మాట నచ్చింది ఆయన చెప్పిన మాటల్లో, ఆయన ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల కొడుకులు చనిపోయి, ఇంటి పెద్దలు చనిపోయి వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు తలా 2 లక్షల చొప్పున, పల్లెటూళ్ళలో ఉంటారు కాబట్టి ఎక్కువ శాతం పల్లెటూరు వాళ్ళ పిల్లలే వీటికి అట్రాక్ట్ అయ్యి చనిపోయారు కాబట్టి చాలా బాధాకరం. మా ఊళ్ళో కూడా మొన్న వెలుగొండలో మోత్కూరు దగ్గర ఒక ఇంట్లో కొడుకు దాదాపు ఒక 30-40 లక్షలు ఈ బెట్టింగ్ యాప్స్లో పోగొడితే వాటిని ఒకసారి మళ్ళీ తిరిగి కడితే పొలాలమ్మి మళ్ళీ కూడా చేస్తే ఇంకా తట్టుకోలేక తల్లిదండ్రి ఇద్దరూ కలిసి చనిపోయారు. పురుగుల మందు తాగి పొలంలోనే చనిపోయారు. ఇది మన నంద్యాల జిల్లాలోనే చాలా చాలా బాధాకరమైన ఘటన. ఇట్లాంటి ఇంకా చాలా కోకొల్లలు తెలిసినవి కొన్ని, తెలని కొన్ని, ఇంకా కొన్ని చాలా జరిగిపోతున్నాయి. అట్లాగే ఒక నిండు కుటుంబం కూడా దాని గురించి చనిపోయింది. ఇట్లా ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ గురించి ప్రభుత్వం ఎందుకు శిక్షించలేకపోతుంది వాళ్ళని అనేది అయితే అంత పెద్ద లోతైన క్వశ్చన్లకు ఆన్సర్లు దొరకవు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నా అన్వేష్ బ్రదర్ చెప్పినటువంటి ఒక వర్డ్ ఏంటంటే ఇందులో పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు, కార్పొరేట్ స్థాయి కంపెనీలు, పెద్ద కంపెనీల వాళ్ళే ఉన్నారు, వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఇది ఆగడానికి ఛాన్స్ లేదు, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళతో అని చెప్పేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఈ రకంగా అంటే ఇంకోటి ఉందిలే, మనము ఏదైనా సరే ఇప్పుడు ఫర్ సపోజ్ సిగరెట్ తాగుకొని no smoking is injurious to health అని దాని మీద రాస్తారు, స్మోకింగ్ చేయడం వల్ల మీ ప్రాణానికి హాని అని చెప్పి రాస్తారు. కానీ మళ్ళీ అమ్ముతారు, పొగాకు కంపెనీలు పెడతారు, వాళ్ళకి పర్మిషన్లు ఇస్తారు, అట్లాగే పొగాకు పండించే రైతుకు కూడా అప్పులు ఇస్తారు. అంటే దీని అర్థం ఏంటి? మేము చేసేటివి మేము చేస్తాం, తాగడం తాగకపోవడం మీ ఇష్టం. అంటే దీని అర్థమైంది, తాగితే మీరు చెడిపోతారు, తాగకపోతే బాగుంటారు, అది మీ మీద ఆధారపడి ఉంటుంది తప్ప మేము చేసేటివన్నీ మేము చేస్తాం, మాకు వచ్చేటివన్నీ మాకు రావాలి అన్నట్టుగానే ఉంది. కాబట్టి మేము ప్రమోట్ చేస్తే మాత్రం మీ బ్రెయిన్ ఏమైంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇప్పుడు వీళ్ళు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఇట్లాంటి యాప్స్ జోలికి అయితే వెళ్లకుండా ఉండడానికి సాధ్యమైనంత వరకు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ఇట్లా యూట్యూబ్లో కానీ ఎక్కడైతే సోషల్ మీడియా అవైలబుల్గా ఉందో అంత దూరం ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎవరెవరైతే చనిపోయారు, ప్లస్ దానివల్ల వచ్చే నష్టాలు ఈ విధంగా వాళ్ళకు తెలియజేస్తూ వెళ్ళిపోవడమే తప్ప నాకు తెలిసినంత వరకు దీన్ని అరికట్టడం అంటూ కష్టమే అబ్బా. ఆయన అన్వేషణ చెప్పే మాటలను బట్టి చూస్తే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇంకా అంటే నాకు అర్థమైంది అదే. ఇప్పుడు ఒక మందు తాగి డ్రైవ్ చేస్తే తప్పు, కేసేస్తారు. కానీ మందు తాగడానికి కంపెనీలకు పర్మిషన్లు ఇస్తారు, వాళ్ళకు లోన్లు ఇస్తారు. అంటే తాగేదే తాగితే మీరు చెడిపోతారు, తాగకపోతే మీరు బాగుంటారు, అంతే తప్ప మేము చేసేటి మేము చేస్తాం అన్నట్టుగానే ఉంది. ఈ యాప్స్ కూడా అట్లే ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్ జోలి వెళ్ళకపోతే మీరు బాగుపడతారు, వెళ్తే మీ ఇష్టం అన్నట్టుగానే ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ అన్వేషణ చేసే ప్రయత్నం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆయన ఇట్లాగే ఇంకా ఈ 20 రోజులు కూడా చేసి ఎవరైతే చనిపోయిన వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలనుకుంటున్నాడో అట్లాంటి వాళ్ళకి ఇంకా కొంత అమౌంట్ ఆయనకు యూట్యూబ్ ద్వారా రెవెన్యూ ద్వారా రావాలని కోరుకుంటూ, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి మనవి కూడా ఏదన్నా వీడియోస్ వెళ్తే కూడా మనం కూడా ఎంతో కొంత అట్లాంటి వాళ్ళకు కూడా హెల్ప్ చేయాలనే సదుద్దేశం అయితే ఉంది. కానీ వెళ్ళాలి కదా, మన దగ్గర నుంచి మనం బ్రతకడమే కష్టం అన్నట్టు ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఎవరైనా సరే అట్లాంటి వాళ్ళకు, అట్లా చేసే వాళ్ళకు ఎంతో కొంత ఇస్తే అట్లా నాలాంటి వాళ్ళు 10, 1000 రూపాయలు, 2000 అట్లా కొన్ని వేల మంది వస్తారు. ఆ విధంగా కూడా ఆయన చేసేదానికి హెల్ప్ అవుతుంది అని నా ఉద్దేశం. సరే, ఏది ఏమైనప్పటికీ ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు. ప్లస్ మీరు కూడా చూసేవాళ్ళు ఎవరైనా దయచేసి షేర్ చేయండి, ఎందుకంటే ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు అట్లాంటి యాప్స్ వల్ల. అట్లాంటి వాటి జోలికి వెళ్ళకండి. ఎంతోమంది పెద్ద పెద్దలు వాటిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ అవ్వట్లేదు. కాబట్టి దయచేసి మనలోనే అవేర్నెస్ వచ్చి వాటి జోలికి వెళ్ళకుండా ఉండడం తప్ప ఇంకా మనం చేయగలిగింది ఏం లేదని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు. జై హింద్.